కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో సూళ్లూరుపేట శాసనసభ్యులు నెలవల విజయశ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సంతకం పెట్టిన ఐదు పథకాలను తెలియజేశారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సి మీద, రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యార్డ్ రద్దు మీద, మూడవ సంతకం పెన్షన్ నాలుగు వేలకు పెంపు మీద, నాలుగవ సంతకం అన్నా క్యాంటీన్లు ప్రారంభం మీద, ఐదవ సంతకం స్కిల్ డెవలప్మెంట్ మీద పెట్టడం రాష్ట్ర ప్రజల మీద ఆయనకున్న అంకిత భావాన్ని తెలియజేస్తున్నదని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండండి.
వాళ్ళన్నీ ఫోటోలే బాబాయ్. వాళ్ళు.
ఒక్క ఒక గంట కూడా వేస్ట్ చేయకూడదు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం. అభివృద్ధిలో ఈ ఐదు సంవత్సరాల పాటు కష్టపడాలనే ఒక మెసేజ్ పంపిస్తునే దానికి ఇవన్నీ కూడా నిదర్శనం అని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఐదు సంతకాలు పెట్టడం జరిగింది. మా శాసనసభ్యురాలు గారు తెలియజేస్తారు ఐదు సంతకాల గురించి కూడా. మరి మీకు అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు ఇది ప్రజల విజయం, ప్రజా విజయం. ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వం ఈరోజు వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఈ నియోజకవర్గంలో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తారో అదేవిధంగా ఇక్కడ మన శాసనసభ్యురాలు, ఒక మహిళా శాసనసభ్యులు, మొట్టమొదటి మహిళా శాసనసభ్యులుగా సభ్యురాలుగా ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గానికి మనం మన ప్రజలు ఎన్నుకున్నారు. మరి ఒక యువతి ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంతో పాటు ప్యారలల్గా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ఆమె ప్రతినిత్యం శ్రమిస్తాదని చెప్పి కూడా మీకు ఈ సభాముఖంగా కూడా మీకు నేను తెలియజేస్తాను.
వెంటనే ఆయన అందరికీ చెప్పినట్టే మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టారు. దీనివల్ల నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అందరూ ఆర్థికంగా నిలబడే అవకాశం దొరుకుతుంది. అలాగే రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద చేశారు. దీనివల్ల మన భూములు అన్నీ మనకే సొంతం, మన పేరు మీదే ఉంటాయి. ఇది ప్రతి ఒక్క రైతుకి ఆయన ఇచ్చిన భరోసా. అలాగే మూడో సంతకం వృద్ధులందరికీ నాలుగు వేలు పెన్షన్ పెంచారు. ఈ మూడు నెలలు పెంచిన వెయ్యి రూపాయలు, అలాగే ఈ నెల ఇస్తున్న నాలుగు వేలు కలిపి జూలై నెలలో ఏడు వేలు ఇస్తారు. తర్వాత ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్ ప్రతి ఒక్క వృద్ధుడికి అందుతుంది. అలాగే నాలుగో సంతకం అన్నా క్యాంటీన్ని పునరుద్ధరణ చేస్తున్నారు. దీనివల్ల తక్కువ ఖర్చుతో ప్రతి ఒక్క పేదవాడు నాణ్యమైన భోజనాన్ని చేసే అవకాశం వస్తుంది. ఇది ఈ ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. నాలుగో సంతకం ఈ అన్నా క్యాంటీన్ దీని మీద పెట్టారు. ఐదో సంతకం స్పెషల్ స్కిల్ స్కిల్ సెన్సెస్ మీద పెట్టారు. దీనివల్ల స్కిల్ ఉన్న ఎందులో అయితే స్కిల్ ఉందో దాన్ని దానికి ట్రైనింగ్ ఇచ్చి అందులో ప్రతి ఒక్కరిని నిలబెట్టి ఉపాధి అవకాశాలు కల్పించాలని చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. ఈ ఐదు సంతకాల వల్ల మన రాష్ట్రం బాగుపడడానికి ముందడుగు వేసింది. అలాగే నన్ను ప్రజలందరూ ఆశీర్వదించి శాసనసభ్యురాలుగా గెలిపించినందుకు ప్రజలందరికీ నేను అండగా ఉంటూ వాళ్ళ కష్ట సుఖాల్లో తోడుగా ఉంటూ మన సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధిని అలాగే సంక్షేమ బాటలో నడిపిస్తానని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.